అవని పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ అమ్మవారు నాగదేవతకి పూజించి ఇలా అడుగుతూ ఉంటుంది. గతంలో నువ్వు నా కూతురికి ఎన్నోసార్లు నువ్వు సహాయం చేశావు, ఆపదలో తన్ని నువ్వు కాపాడావు, తన చుట్టూనే ఉన్నావు, తన ప్రతి క్షణం నువ్వు తన దగ్గరే ఉన్నట్టుగా చెప్తూ వచ్చింది నాకు నా కూతురు అక్షయ. ఇప్పుడు నా కూతురు నాకు అనిపించట్లేదు, దూరమైంది. నా జీవితం కోసమే, నేను ప్రశాంతంగా ఉండడం కోసమే నా కూతురు నా నుంచి దూరమైంది. కానీ నా కూతురు లేకుండా నేను బ్రతకలేకపోతున్నాను. దయచేసి నా కూతురు జాడ నీకేమైనా తెలిస్తే చెప్పమ్మా తల్లి అని చెప్పి ఇక అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే పుట్టలో ఉన్న నాగదేవత బయటకు వస్తుంది. ఇక అవని అలా చూస్తూ ఉంటే ఇక నాగదేవత గబగబా పుట్టలో నుంచి బయటకు వచ్చి ఇక వెళ్తూ ఉంటుందన్నమాట. ఇక నాగదేవత వెనకాలే అవని కూడా వెళ్తూ ఉంటుంది. ఇక మరో పక్క అక్షయ అంటే అర్చన గుడిలో అమ్మవారికి సేవలు చేస్తూ గుడి మెట్లు తుడుస్తూ ఉంటుందన్నమాట. అలా మనకు చూపిస్తూ ఉంటారు. ఇక అదే గుడికి ఆ నాగదేవత అవనిని తీసుకొస్తుంది. మరి గుడిలో ఉన్న అర్చననే అక్షయ అని చెప్పి అవని అర్చనని ఇంటికి తీసుకొస్తుందా లేదా ఎలా ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.